అస్సలాము అలైకుం, నమస్తే అందరికీ. కువైట్లో చాలా రోజుల నుంచి ఖాదీం నుండి షూన్ మార్చుకోవాలి అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు, చాలామంది క్వశ్చన్లు అడుగుతుంటారు. దీనికి సంబంధించి వచ్చేసి ఈరోజు అంతర్గత శాఖ మంత్రి ఫాదల్ యూసుఫ్ గారు వచ్చేసి Public Authority of Man Power పామ్కు వచ్చేసి కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇది ఏదైతే ఈ ఖాదీం టు షూన్ మార్చుకునే దానికి గతంలో నిషేధం విధించి ఉన్నారు, దాన్ని తాత్కాలికంగా ఒక 2 నెలల పాటు ఈ నిషేధాన్ని ఎత్తివేసి ఖాదీం టు షూన్ మార్చుకునేదానికి ఒక ముసాయిదాని సిద్ధం చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశించడం జరిగింది. దానిపైన పూర్తి విధి విధానాలు వచ్చేసి త్వరలోనే ఒక చర్య తీసుకున్న తర్వాత మనకు తెలుస్తుంది. ఇప్పటికైతే దాని గురించి ఒక ముందడుగు వేయడం అనేది శుభ పరిణామమే. ఎందుకంటే చాలా రోజుల నుంచి దీని గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఒకవేళ ఖాదీం టు షూన్ మార్చుకునే దానికి ఏ డేటు, విధి విధానాలు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయనేది త్వరలోనే తెలుస్తాయి. అలాగే ఇక 4 రోజులు మాత్రమే ఈ ఖాను క్షమాభిక్షకు మిగిలి ఉన్న టైం. ఈ 4 రోజుల్లో ఎవరైతే ఖాదీంలో అక్రమంగా బయట పనిచేసుకుంటూ లేదా అకామాలు ముగిసి ఇంకా కువైట్లోనే నివసిస్తున్న వీళ్ళందరూ జాగ్రత్త వహించి ఈ 4 రోజుల్లో వీలైనంత త్వరగా ఇంటికి వెళ్ళడానికి లేదా వాళ్ళ సంబంధిత కార్యక్రమాలు పూర్తి చేసుకొని చట్టబద్ధంగా ఉండేదానికి చేసుకుంటే మేలు. ఎందుకంటే 1వ తేదీ నుంచి అన్ని కువైట్లోని అన్ని గవర్నరేట్లలో ఎగ్జిట్ మరియు ఎంట్రన్స్ ఈ చోట్ల వచ్చేసి చెక్ పాయింట్లు పెట్టి తనిఖీలు చేయనున్నారు, నిశితంగా పరిశీలన చేయనున్నారు. అలాగే ముమ్మర తనిఖీలు కూడా చాలా చోట్ల తనిఖీలు కూడా నిర్వహించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే అక్రమంగా నివసిస్తున్నారో కువైట్లో వీరందరూ వచ్చేసి జాగ్రత్త పడి కువైట్ ఇచ్చిన ఖానూన్ అనే ఒక చట్ట ఈ వెసులుబాటుని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ మీ ఏవైతే ఈ చట్ట వ్యతిరేకంగా ఉన్నాయో ఇది దాన్ని సరిచేసుకొని మళ్ళీ కొత్త వీసా పైన వచ్చేదానికి, లేదా ఇక్కడే ఉండి మీరు అకామ రెన్యువల్ చేసుకుంటే సేమ్ కఫీలు ఉండి ఆ గరామా కట్టుకొని అకామాలు కుట్టించుకోవడం, ఇలా ఏదైతే చేసి లేదా ఇవన్నీ కుదరకుంటే ఇంటికి వెళ్ళడం మంచిది. లేకుంటే 1వ తేదీ నుంచి ముమ్మరంగా తనిఖీలు చేస్తామని చెప్పేసి అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. కాబట్టి జాగ్రత్త వహించగలుగుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.